శ్రీ గురుభ్యో నమః. హిందూ సాంప్రదాయం ప్రకారం వినాయకుని పూజించకుండా ఏ పనిని మొదలు పెట్టరు. విఘ్నాలను పోగొట్టే వినాయకుని ఆలయాలు దేశవ్యాప్తంగా ఎన్నో ఉన్నాయి. స్వయంభువుగా గణపతి కొలువైన మధురంతేశ్వర సిద్ధి వినాయకుని ఆలయ విశేషాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వినాయకుని విశిష్ట ఆలయాలలో కేరళ కాసరగోడ్ జిల్లా మద్దూరులోని మధురంతేశ్వర సిద్ధి వినాయక ఆలయం ఒకటి. మధురవాహిని నదీ తీరంలో ప్రకృతి రమణీయత మధ్య కొలువుదీరిన ఈ గణపతి దర్శనానికి దేశం నలుమూలల నుండి భక్తులు బారులు తీరుతారు. ఈ ఆలయంలో గణపతి రోజురోజుకు పెరుగుతాడని అంటారు. ఒకానొక సమయంలో ఆలయంలోని గర్భగుడి దక్షిణ గోడపై ఒక బాలుడు గణపతి చిత్రాన్ని గీశాడు. రోజురోజుకు ఆ చిత్రం పెరుగుతూ ఉండడం వల్ల ఈ గణపతిని బొడ్డజ్జ లేదా బొడ్డ గణేశుడు అని వ్యవహరిస్తారు. మధురు ఆలయంలో ప్రధాన దైవం పరమశివుడు. ఈ ఆలయంలో కొలువైన వినాయకుడు మధురంతేశ్వర స్వామిగా పూజలందుకుంటాడు. గర్భగుడిలో గజముఖుని ప్రక్కనే జగన్మాత పార్వతీదేవి కూడా కొలువై కుమారుడితో సమానంగా నిత్య పూజలు, అభిషేకాలు అందుకుంటోంది. మద్దూరు మహాగణపతి ఆలయం మిగతా ఆలయాల కంటే భిన్నంగా కనిపిస్తుంది. మూడు చుట్టలుగా ఉన్న ప్రాకారం రూపంలో నెలకొన్న ఈ ఆలయం ఏనుగు వెనక భాగం వలె ఉంటుంది. ఒకానొకప్పుడు మధురవాహిని నదీ తీరంలో మధురు అనే మహిళ నీటి కోసం వెళ్ళినప్పుడు గణపతి ఆమె ఎదుట సాక్షాత్కరించి అక్కడే విగ్రహంగా మారిపోతాడు. వెంటనే ఆ మహిళ ఆ విషయాన్ని గ్రామస్తులకు తెలియజేసి వారి సహాయంతో స్వామి మూర్తిని నది ఒడ్డునే ఉన్న శివాలయంలోకి చేర్చి అక్కడే ప్రతిష్ఠింపజేస్తుంది. గణపతి మధురకు దర్శనమిచ్చి ఆమె సహాయంతోనే అక్కడ వెలసిన కారణంగా ఆమె పేరు మీద ఈ ఆలయం మద్దూరు ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ఒకసారి టిప్పు సుల్తాన్ ఈ ఆలయాన్ని ధ్వంసం చేయాలని దండెత్తి వస్తాడు. ఆ సమయంలో టిప్పు సుల్తానుకు దాహం వేసి ఆలయ ప్రాంగణంలోని బావి నీళ్లను తాగుతాడు.
గణపతి మహత్యంతో బావి నీళ్లను తాగిన తర్వాత టిప్పు సుల్తాన్ మనసు మార్చుకొని దాడిని విరమించుకొని స్వామిని భక్తితో కొలిచి అక్కడ నుండి వెళ్ళిపోయినట్టు స్థల పురాణం ద్వారా మనకి తెలుస్తోంది. ఈ ఆలయంలో మహాగణపతికి కేరళ సాంప్రదాయ వంటకమైన అప్పాన్నే నైవేద్యంగా పెడతారు. అదే భక్తులకు ప్రసాదంగా పంచిపెడతారు. గర్భాలయంలో గణపతికి ప్రతిరోజు ఉదయం సాయంత్రం సేవలను ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఆలయంలో గణపతికి విశేషంగా జరిగే సహస్ర అప్ప పూజలో భాగంగా నెయ్యి అప్పాలతో ప్రతిరోజు పూజలు జరిపించడం విశేషం. అలాగే మూడ అప్పం పేరుతో మరో పూజా కార్యక్రమం కూడా జరుగుతుంది. అందులో భాగంగా స్వామివారికి ఏ అలంకారం లేకుండా విగ్రహాన్ని అప్పాలతో కప్పేసి పూజాధికాలు నిర్వహిస్తారు. అలాగే ఇక్కడ మాసంలో వచ్చే రెండు చవితి రోజుల్లోనూ వినాయక చవితి రోజు విశేష పూజలు ఘనంగా నిర్వహిస్తారు. ఆలయ ప్రాంగణంలో దుర్గాదేవి వీరభద్రుడితో పాటు గణపతి సోదరులైన అయ్యప్ప సుబ్రహ్మణ్య స్వామి కూడా కొలువు తీరి ఉన్నారు. ఆలయ ప్రాంగణంలో చెక్క మీద రామాయణ మహాభారత ఘట్టాలని తలపించే శిల్పాలు చెక్కి ఉండడం చూడవచ్చు. మధురంతేశ్వర సిద్ధి వినాయకుని ఒకసారి దర్శించుకుంటే చేపట్టిన పనులలో విఘ్నాలు తొలగిపోతాయని విశ్వాసం. అలాగే వివాహం ఆలస్యం అవుతున్నా, ఇంటి నిర్మాణంలో జాప్యం జరుగుతున్నా మద్దూరు గణపతిని దర్శించుకుంటే విఘ్నాలు తొలగిపోతాయని నమ్మకం. మహిమాన్వితమైన ఈ ఆలయాన్ని మనం కూడా దర్శించుకుందాం, విఘ్నాలని తొలగించుకుందాం. ఓం శ్రీ గణాధిపతయే నమః. స్వస్తి, శుభమస్తు.